గడిచిన 16 రోజులుగా అంగన్వాడీ వర్కర్లు సమ్మె చేస్తుంటే వైసీపీ ప్రభుత్వం పట్టించుకోకుండా కాలయాపన చేస్తూ అవమానపరిచే విధంగా వ్యవహరించడం సిగ్గుచేటని తోటపల్లి గూడూరు మండలం సీపీఎం నాయకులు వేగూరు వెంకయ్య అన్నారు. బుధవారం నెల్లూరు జిల్లా టీపీ గూడూరు మండలం తహసీల్దార్ కార్యాలయంలో డిప్యూటీ తహసీల్దార్కు ఆశా వర్కర్లతో కలిసి అంగన్వాడీల న్యాయమైన కోరికలు పరిష్కరించాలని కోరుతూ వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. అంగన్వాడీల సమస్యలను పరిష్కరించకుండా రాష్ట్రంలో ఆటలు పాటలు అంటూ పనికిరాని కార్యక్రమాలకు శ్రీకారం చుట్టి కాలయాపన చేస్తున్నారని మండిపడ్డారు. త్వరగా అంగన్వాడీల సమస్యలను పరిష్కరించకపోతే సీపీఎం పార్టీ ఆధ్వర్యంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నివాసాన్ని ముట్టడించేందుకు కూడా వెనకాడబోమని హెచ్చరించారు. ప్రభుత్వ యంత్రాంగం ఇప్పటికైనా స్పందించి అంగన్వాడీ వర్కర్ల న్యాయమైన కోరికలు తీర్చాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఆశా వర్కర్ల మండల కన్వీనర్ రేణుక, అంగన్వాడీ ఉద్యోగులు పాల్గొన్నారు.
ప్రవర్తించింది. ఇది జగన్ ప్రభుత్వానికి అంత మంచిది కాదు. 16 రోజుల నుంచి రోడ్ల మీద ఉంటే కనీసం వాళ్ళు జీతాలు మాట లేకుండా, గ్రాడ్యుటీ మాట లేకుండా, కనీసం వాళ్ళకి స్పందన లేకుండా వాళ్ళు ఎట్టంటే అటు మాట్లాడినటువంటి తీరు చూస్తే ఈరోజు రాష్ట్రం అంతా కూడా సిగ్గుతో తల వంచుకొని వాళ్ళని అవమానించే విధంగా మాట్లాడినటువంటి మంత్రివర్గానికి చీకొడుతున్నారు. అందుకని ఇప్పటికైనా ప్రభుత్వం ముందుకొచ్చి వాళ్ళ న్యాయమైన డిమాండ్లు, వాళ్ళు అడిగింది ఏంది, కనీసం జీతాలు పెంచమన్నారు. వాళ్ళేం కొంత లక్షల లక్షలు ఇవ్వమని చెప్పలా, గ్రాడ్యుటీ ఇవ్వమన్నారు, సుప్రీంకోర్టు తీర్పుని అమలు చేయమన్నారు. ఈ అమలు చేయకుండా నేను చెప్పిందే వేదం అని చెప్పి బొత్స సత్యనారాయణ కానీ, సజ్జల రామకృష్ణారెడ్డి కానీ వీళ్ళేమో లక్ష లక్షలు గుందాలా, కార్మికులకేమో కడుపులు కొట్టాలా. 11,500 రూపాయలు ఇస్తున్నాం చాలు పొమ్మంటే కనీసం మర్యాద లేనివారు మహిళలు, ఆడవాళ్ళు, దళితులు, గిరిజనులు, బీసీలు అందరూ మహిళలు రోడ్డు మీద ఉన్నారు. ఈరోజు వాళ్ళ కడుపులు కొట్టే విధంగా జగన్ ప్రభుత్వం చేస్తుంది. ఇది ఆయనకి అంత మంచి పరిణామం కాదు. మేము ఈ పోరాటాన్ని ఉధృతం చేసి రేపు కలెక్టరేట్లు, మంత్రి మండలానికి అవసరమైతే తాడేపల్లి గూడెంలో, తాడేపల్లిలో జగన్ నివాసాన్ని ముట్టడించేదానికైనా సిఐటియు మేము ముందుండి పోరాటం చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా జగన్ కళ్ళు తెరవాలా, కళ్ళు తెరిచి ఈ మహిళలు చేస్తున్న పోరాటానికి సంఘీభావం తెలియజేసి వాళ్ళ న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేస్తారని చెప్పి మేము కోరుకుంటున్నాం. అదేవిధంగా ఈరోజు మున్సిపల్ కార్మికులు వీధుల్లోకి వచ్చారు, రేపు వాలంటీర్లు వస్తున్నారు, అభియాన్ కార్మికులు వస్తున్నారు, మొత్తం దేశ రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్త కార్మికులు ఈరోజు వీధుల్లోకి వస్తున్నారు. ఈయన మాత్రం ఆడదాం ఆట అని చెప్పి చెడు కూడా ఆడుతున్నాడు. ఎవరితో ఆడతాడు ఈయన ఆట? ఈరోజు కార్మికులు కడుపులు కొట్టి అల్లాడుతుంటే ఈయన గ్రౌండ్లో నేను ఆట ఆడతానని చెప్పి బ్యాట్ తీసుకొని కొడుతున్నాడు ఆయన. ఇది చేయాల్సింది జగన్మోహన్ రెడ్డికి ఇది మంచిది కాదు. రేపు ఎలక్షన్లు వస్తున్నాయి, కనీసం ఎలక్షన్లు అయినా నాకు ఓట్లు కావాలా, ఈ కార్మికులు కడుపు కొట్టద్దు, వీళ్ళకి న్యాయం చేయాలని చెప్పి కనీస జ్ఞానం కూడా లేకుండా వ్యవహరిస్తున్నాడు. ఇది రేపు ఎలక్షన్లో ఆయనకి చూస్తున్నాడు, ఆయన అనుభవం చూస్తాడు. ఎందుకంటే మహిళలు కళ్ళు తెరిస్తే అనేక గవర్నమెంట్లు పడిపోయినాయి, జగన్ గవర్నమెంట్ కూడా రేపు పడిపోయేదానికి అవకాశం ఉంది. ఈరోజు మొత్తం మోడీ మోడీ కూడా చూస్తున్నాడు, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ గవర్నమెంటు ఇంత సమ్మె చేస్తుంటే జగన్ని కనీసం వారించి ఏమై వాళ్ళ సమస్యలు పరిష్కారం చేయని అడగకుండా వీళ్ళ అవసరాల కోసం వీళ్ళు, వాళ్ళ అవసరాల కోసం వాళ్ళు కార్మికులను నిల్వన ముంచే విధంగా ప్రయత్నం చేస్తున్నారు. ఢిల్లీలో రైతుల పోరాటం చేస్తే ఏ విధంగా మోడీని మెడలు వంచి ఆ నల్ల చట్టాన్ని వెనక్కి తీసుకున్నారు, ఈ అంగన్వాడీ సమ్మె కూడా ఆ విధంగా జగన్ని మెడలు వంచి ఈ సమస్యలు పరిష్కారం చేయించుకునే దానికి పోరాటం ఉధృతంగా ముందుకు తీసుకుపోతామని చెప్పి ఈ అంగన్వాడీ సమ్మెకి సంఘీభావంగా ఈరోజు మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఆశా వర్కర్లు, అదేవిధంగా మున్సిపల్ వర్కర్లు కూడా సంఘీభావం తెలియజేస్తున్నారు. వాళ్ళందరూ కూడా సిఐటి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొకసారి జగన్ గవర్నమెంట్ని ఇప్పటికైనా కళ్ళు తెరిచి అంగన్వాడీ కార్మికుల సమస్యలు పరిష్కారం చేయడానికి ఖచ్చితంగా వాళ్ళ జీతాలు, గ్రాడ్యుయేటీ, వాళ్ళు కోరిన కోరికల్ని, వాళ్ళ డిమాండ్లని పరిష్కారం చేస్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి జగన్ గవర్నమెంట్కి మేము విన్నపం తెలియజేస్తున్నాం.
చందన అండ్ సిఎంఆర్ వారి పండుగ సంబరాలు డిసెంబర్ 11వ తేదీ నుండి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి సందర్భంగా ఉక్కిరి బిక్కిరి చేసే ఆఫర్స్ తో, ఔరా అనిపించే కలెక్షన్స్ తో ఆనందాన్నిచ్చే బహుమతులు. ప్రతి 1000 రూపాయల వస్త్రాల కొనుగోలుపై కూపన్ పొందండి. బంపర్ డ్రాలో 2 టాటా టియాగో కార్లు, వీక్లీ డ్రాలో 5 టీవీఎస్ స్పోర్ట్ బైక్స్, డైలీ డ్రాలో 165 గృహోపకరణాలు గెలుపొందండి. 1099 రూపాయలకే 2 ప్యూర్ లెనిన్ సారీస్, 2499 రూపాయలకే 2 త్రిపుర పట్టు సారీస్, 899 రూపాయలకే 2 డిజిటల్ ప్రింట్ డ్రెస్ మెటీరియల్స్, 444 రూపాయలకే 2 బాయ్స్ ఫుల్ సూట్స్, 899 రూపాయలకే 2 twill shirts, branded men's wear pi buy 2 get 2, buy 1 get 25% discount. Suitings and shirtings pi up to 39% discount. CMR shopping mall మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.